ఏంటి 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 మన Bezawada Jathirathnalu team new year celebrations ఇలా చేసుకుంటున్నారా?
నేనంటే ఏంటో తర్వాత నేనంటే ఏంటో చూపిస్తాను అంటున్నారు.
నా ముగ్గు బాగుందా, పక్కింటోళ్ళ ముగ్గు బాగుందా అని చూసుకుంటాం.
థమ్స్ అప్ ఒకటే ఒక గ్లాస్ తాగుతాను.
హీరోయిన్ లాంటి పిల్లం ఏమైనా వస్తే హ్యాపీగా ఉందని
వేస్తే రెండు పెగ్ గ్లాస్ పడుకుంటాం.
ఖర్చు అయినా కానీ గట్టిగా ఉంటుంది పార్టీ.
నైట్ జాగారమే ఇంకా.
ఈ రోజు మన బెజవాడ జాతిరత్నాల్లో ఒక జాతిరత్నం గారు ఇక్కడే ఉన్నారు. ఆయన ఈ రోజు మాలేసుకున్నారు. ఏంటి ఎప్పటి నుంచో మనకి చాలా అంటే చాలా వీడియోస్ చేశారు, కాకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చారు.
ఏవలా వచ్చింది.
ఈ మాల అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తానంటున్నారు. ఆయన అంటే ఏంటో తర్వాత నేనంటే ఏంటో చూపిస్తానంటున్నారు.
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
ఈ new year celebrations, ఈ న్యూ ఇయర్ అసలు ఆయన ఎలా చేసుకుంటున్నారు ఏంటో ఆయన్ని అడుగుదాం.
అలా ఉంటే ఏం చేసుకుంటాం, మాలలో ఉన్నాం కాబట్టి ఏం చేసుకోం. పొద్దున్న ఐదింటికి లేస్తాం, స్నానం చేసి పూజ చేసుకుంటాం, మళ్ళీ పడుకుంటాం, మళ్ళీ భిక్ష చేసి ఇక మా మాలలో ఉన్న అదే చేసుకుంటూ ఉంటాం. కానీ వేరేది మీలాగా పార్టీలు చేసుకునేది స్థితిలో మేము ఉన్నాం. కానీ మాలలో ఉన్నాం కాబట్టి ఇది ఈ పూజ ఉంటుంది, వేరే పూజ ఉండదు. వేరే పూజ చేసుకుంటే ఆయన మాకు పూజ చేస్తాడు. దయచేసి వేరే పూజ ఉండదు, మాకు మా పూజ ఉంటుంది. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే మన జాతిరత్నాలు సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి చూడండి, వీడియో చూడండి, లైక్ చేయండి, వీడియోస్ అందరికి షేర్ చేయండి, మన వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ మేము మీకు అందిస్తాం. అందరికీ ప్రతి ఒక్కరికి సంక్రాంతి న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మన బెజవాడ జాతిరత్నాల్లో ఇంకొక జాతిరత్నం చాలా important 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 person ఇక్కడ ఉన్నారు మన ముందు. మేడం, అందరూ న్యూ ఇయర్స్ కి చాలా అంటే చాలా చెప్పారు, చెప్తున్నారు. అలాగే ఈ న్యూ ఇయర్ కి ఒక లేడీస్ గా మీరేం చేయబోతున్నారు? మీకు ఏమైనా పార్టీలు ఏమైనా ఉన్నాయా గట్రా ఏమన్నా ఏమన్నా సిట్టింగ్లు కానీ ఏమైనా ఉన్నాయా సిట్టింగ్లు కానీ ఏమైనా ఉన్నాయా?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నా?
అది ఈ న్యూ ఇయర్ కి మీరేమన్నా కేక్ కటింగ్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా? అది చెప్తే ఒకసారి మన జాతిరత్నాల టీంకి అడుగుతున్నారు.
న్యూ ఇయర్ అంటే యాజ్ యూజువల్ ఎప్పుడు చేసుకునేటట్టే మేము ఏం చేస్తామంటే థర్టీ ఫస్ట్ నైట్ ముగ్గులు వేస్తాం.
వచ్చిందండి వయ్యారి.
లేడీస్ అంటే కామన్ గా చేసేది ఏముంది, ముగ్గులు కలర్స్ తో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి వేసేసి ఎన్నింటికి అనుకున్నారు, ఫోర్ వరకు వేస్తానే ఉంటాం. వేసి మా రోడ్లన్నీ తిరుగుతాం అందరు కలిసి టీమ్ టీమ్ వెళ్ళి అందరు ఎలా వేసారా అని అందరూ మా ముగ్గు బాగుందా, పక్కింటోళ్ళ ముగ్గు బాగుందా అని, మా ముగ్గు బాగుందా, పక్కింటోళ్ళ ముగ్గు బాగుందా అని చూ
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
చూసుకుంటాం. అది ఒకటి. ఇంకా నైట్ అయిపోతుంది, అయిపోయాక పడుకొని పొద్దున్నే లేచి ఫ్రెష్గా రెడీ అయిపోయి స్వీట్ బాక్సెస్ తీసుకుని అందరి ఇళ్ళకి వెళ్ళి happy new year, happy new year, happy new year అని చెప్తాం.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
పోయిన సంవత్సరం ఎలాగో పోయింది, పోయిన సంవత్సరం ఎలాగో పోయింది, ఈ సంవత్సరం అన్నా హ్యాపీగా ఉండాలని అందరికీ ఇన్స్పైర్ చేసుకుంటా తిరుగుతూ ఉంటాం అంతే.
ఇది రియలైజేషన్.
మీకు ఏమన్నా అలవాట్లు ఏమన్నా ఉన్నాయా? పార్టీ ఏమన్నా మీ ఫ్రెండ్స్ తో కలిసి ఏమన్నా లేడీస్ పార్టీస్, లేడీస్ నైట్స్ అని ఇట్లా ఉంటాయి కదా, మీకేమన్నా?
వాళ్ళు అడుగుతున్నారా మీరు అడుగుతున్నారా? అలాంటిది ఏమీ లేదండి, నేను అసలే ఆడజాతి ఆణిముత్యాన్ని.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
ఓకే అండి, ఇంకా చాలండి మేడం, మేడం చాలు మేడం, ఇంకా మీరు దయచేసి.
బెజవాడ జాతిరత్నాల టీం అందరికి, ప్రేక్షకులందరికీ wish you happy new year, wish you happy new year.
Jathiratnam ఇంకో జాతిరత్నం మన ముందు ఉన్నాడు. రాజులకి రాజు మన తండేలు రాజు.
ఆర్ఏజేయు రాజు టిడి.
అంటే తండేలు రాజు గారు, ఏంటి న్యూ ఇయర్ స్పెషల్స్ ఏంటి? న్యూ ఇయర్ మీరు ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు?
అసలు అంటే ఏముంది, థర్టీ ఫస్ట్ నైట్ ఫ్యామిలీతో ప్లేయర్కి వెళ్తాను.
ఓకే,
ఆ మరుసటి రోజు వచ్చేసి ఫ్రెండ్స్తో పార్టీ కానీ అట్లా వెళ్తూ ఉంటాను.
ఆ పార్టీ పార్టీ అనగానే ఇక మామూలుగా లేదు. అంటే ఎన్ని బీర్లు తెస్తున్నారు ఏంటి? బాలయ్య బాబు బ్రాండ్స్ ఏమైనా తెస్తున్నారా?
అలాంటి
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
అలాంటి ఏం లేవు బ్రో, జస్ట్ కంపెనీ ఫ్రెండ్స్కి
ఫ్రెండ్స్కి కంపెనీ ఇవ్వడానికి కోసం మీరు వెళ్తున్నారు అంతే. అంటే మీరేం తాగరా మరి అస్సలు?
అంతే అంతే. తాగడం ఏం తాగను అసలు, అసలు ఏం తాగను.
ఏమి
సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూ.
థమ్స్అప్ ఒకటే ఒక గ్లాస్ తాగుతాను అంతే, అంతవరకు కంపెనీ ఉంటాం వరకు ఫ్రెండ్స్కి అంతే.
థమ్స్అప్ ఒకటి కంపెనీ ఇవ్వడం మాత్రం వరకే. ఇంకా ఒకటో తారీఖు నేను ఇంకా ఏం లేదా హడావిడిగానే ఏమన్నా?
ఇంకా హాలిడే ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయడం వరకు అంతే.
అన్ని ఫ్యామిలీతోనేనా బయట? బా
అసలు ఏం లేదండి, అయ్యో
అంటే మన వాళ్ళు అడగమన్నారు, నాకేం అడగాలని లేదు, మన వాళ్ళు అడగమన్నారని చెప్పి అడుగుతున్నాను.
అదేం లేదు భయ్యా, అదేం లేదండి.
అలాగే మన వాళ్ళకి
ప్రేక్షకులు చెప్పాల్సింది ఒకటే, థర్టీ ఫస్ట్ నైట్ మద్యం సేవించి ర్యాష్గా డ్రైవింగ్ చేయొద్దు. మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండండి. Be happy, stay happy, happy new year అందరికీ.
జాతిరత్నం ఇంకో జాతిరత్నం మన దగ్గరే ఉన్నాడు. ఇలా బండి మీద వెళ్ళిపోతుంటే పట్టుకోవాల్సి వచ్చింది. ఈయన new year celebrations అసలు ఎలా చేసుకుంటున్నాడు ఏంటో ఆయన అడుగుదాం. ఎలా చేసుకుంటున్నారు new year celebrations?
ఏం చేసుకుంటామన్నా పర్లేదన్నా, రాత్రల్లా తాగడం, పొద్దున్నే లేగడం, ఫ్రెష్ ఫ్రెష్ అవ్వడం, కనిపించే ప్రతి ఒక్కడికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడం, దోలు తీరిపోయిందన్న పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అయినా ఏదో కొంచెం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. చూద్దాం ఏం జరిగిద్దో.
జనవరి ఫస్ట్ మీరు అసలు ఎలా ఉన్నాయి మీ ప్లానింగ్స్ అసలు ఏంటి?
అబ్బో చాలా పెద్ద ప్లానింగ్స్ అన్న. అయ్యో ఈ ప్లానింగ్స్ ఇప్పుడు అయ్యేటట్టు కాదు, పెద్ద పెద్ద ప్లానింగ్స్ ఇంకా ఉన్నాయి.
అంటే ఏదన్నా ఒకటే అన్నా చెప్పగలరా?
ఏముందన్న, ఈ సంవత్సరం అయినా కొంచెం యాపిల్ ఫోను, ఒక బెంజ్ కారు కొనుక్కుందామని ఇంకా మంచి మంచి ప్లానింగ్స్ ఉన్నాయి. ఒక హీరోయిన్ లాంటి పిల్లం ఏమైనా వస్తే హ్యాపీగా ఉందని. ఏముందన్న, ఈ సంవత్సరం అయినా కొంచెం యాపిల్ ఫోను, ఒక బెంజ్ కారు కొనుక్కుందామని ఇంకా మంచి మంచి ప్లానింగ్స్ ఉన్నాయి. ఒక హీరోయిన్ లాంటి పిల్లం ఏమైనా వస్తే హ్యాపీగా ఉందని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మన బెజవాడ జాతిరత్నాల ప్రేక్షకులకి న్యూ ఇయర్ అలా విషెస్ అని చెప్పండి.
ఆ బెజవాడ జాతరను ఆదరించే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పోయినేడు కంటే ఏడు కొంచెం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
జాతిరత్నాల్లో ఇంకో జాతిరత్నం ఇక్కడ ఉన్నాడు. ఏంటి మనోడు రమ్మంటే రాలేదని చెప్పి మనోడు ఎక్కడైతే వర్క్ చేస్తున్నా అక్కడికే వచ్చాం. చెప్పు ఏంటి ఈ న్యూ ఇయర్ స్పెషల్ ఏంటి? స్పెషల్
స్పెషల్ అంటే కొత్తగా ఏమైనా ఉండాలిగా, కొత్తగా అయితే ఏం లేదు, ప్రతి న్యూ ఇయర్ లాగానే ఉంది.
థర్టీ ఫస్ట్ నైట్ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాం, వేస్తే రెండు పెగ్గులేస్తాం, పడుకుంటాం. ఏం చేస్తాం, వేస్తే రెండు పెగ్గులేస్తాం, పడుకుంటాం.
మామా ఎక్ పెగలా, అరే మామా ఎక్ పెగలా.
అది ఇది ఇది అది ఇది ఇది కుర్ర కరెక్ట్గా ఇప్పుడు లైన్లోకి వచ్చాడు. మరి ఏంటి ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు?
అదే పదకొండింటికి నైట్.
అది మన జాతిరత్నం థర్టీ ఫస్ట్ నైట్ మొత్తం మద్యంలో మునిగి తేల్తాడని చెప్పి ఒప్పుకున్నాడు.
మాతో పాటు మీరు కూడా, మాతో పాటు మీరు కూడా.
నాకేం సంబంధం లేదు, నాకు ముందు అవడం అలవాటు లేదు.
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
పెద్ద జోక్ ఇది, పెద్ద జోక్ ఇది.
ఇంకా ఒకటో తారీఖున ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు?
ఏముంది, చర్చికి వెళ్తాం, ఇంట్లో బిర్యానీ వండుకుంటాం, అక్కడితో ముగిచ్చేస్తాం.
అక్కడితో ముగిచ్చేస్తారు. అలాగే మన బెజవాడ జాతిరత్నాలు మన ప్రేక్షకులందరికీ, మన సబ్స్క్రైబర్లందరికీ ఒకసారి నీ తరపు నుంచి విషెస్.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
మన బెజవాడ జాతిరత్నాల్లో ఒక జాతిరత్నం మనకి ఇక్కడ బిఆర్టీసీ రోడ్ ఫుడ్ కోర్ట్ దగ్గర దొరికాడు. ఏంటి మరి రేపు పొద్దున మన వంశీ ఏంటి సెలబ్రేషన్స్ ఏంటి రేపు పొద్దున్న?
సెలబ్రేషన్ గట్టిగా ఉంది, సెలబ్రేషన్ గట్టిగా ఉంది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
ఈ రేపు కేకులు బీర్లు, ఈ రేపు కేకులు బీర్లు, నాలుగైదు కేసులు బీర్లు చెప్పిస్తాం, లచ్చ ఖర్చు అయినా కానీ గట్టిగా ఉంటుంది పార్టీ. మన వాళ్ళందరూ పిలువు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్ నువ్వు.
గట్టిగా ఉంది పార్టీ.
మరి ఏంటి థర్టీ ఫస్ట్ నైట్ అయితే బీర్లు అసలు చిందు మందు విందు గట్టిగా
ఉంటుంది, మామూలుగా లేదు.
మరి ఒకటో తారీఖున ఏంటి?
ఒకటో తారీఖు ఏముంది, లెగిసి తడిగొట్టేసి ఇప్పుడు కొట్టుకోవటమే, లెగిసి తడిగొట్టేసి ఇప్పుడు కొట్టుకోవటమే.
అలాగే మన బెజవాడ జాతిరత్నాలు సబ్స్క్రైబర్లకి ప్రేక్షకులకి ఒకసారి నీ తరపు నుంచి విషెస్.
అందరూ హ్యాపీ న్యూ ఇయర్, అందరూ సెలబ్రేషన్ బాగా చేసుకోండి.
బెజవాడ జాతిరత్నాల్లో ఒక జాతిరత్నం మనకి ఇక్కడ బస్ స్టాప్ దగ్గర కలిసాడు, రమ్మనంగానే వచ్చాడు. ఏంటి చెప్పు బ్రో, ఏంటి రేపు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి నీ?
New year celebrations అంటే ఏముంటుంది, మామూలుగా బయట తిరగడం, ఎంజాయ్ చేయడం అలాంటివే. ఇంకా
అవునా, నిజమా?
మందు గట్రా ఏమి అట్లా ఏం లేవా? పార్టీలు
ఉంటాయి, సిట్టింగ్లు ఎప్పుడు నార్మల్ కామనే కదా అవన్నీ.
మందు బాబులం మేము, మందు బాబులం.
న్యూ ఇయర్ అంటే
గర్ల్ ఫ్రెండ్ వేసుకుని బయట తిరగడాలి కానీ అట్లా ఏమైనా ఉన్నాయా?
మన గర్ల్ ఫ్రెండ్ అలాంటి ఏం లేదు.
నేను నమ్మను.
కామన్.
మరేంటి ఒకటో తారీఖున ఏంటి పరిస్థితి? ఒకటో తారీఖున ఏంటి ఏం చేయబోతున్నావు? ఒకటో తారీఖు నైట్ అంతా జాగారమే.
నైట్ జాగారమే ఇంకా, రైడ్లే ఇంకా.
ఏంటి చెప్పు.
బాబాయిలు కనబడితే మనకి ఇంకా దరువే.
బాబాయిలు కనపడకుండా చక్కగా న్యూ ఇయర్ని ఎంజాయ్ చేయి. ఏంటి అలాగే మన బెజవాడ జాతిరత్నాల ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లకి ప్రేక్షకులకి నీ తరపున విషెస్ చెప్పు.
Advance happy new year,
Camera వైపు చూసి చెప్పు bro.
advance happy new year Bezawada Jathiratnalu, Bezawada Jathiratnalu అందరికీ advance happy new year.
Camera అది bro. Okay, thank you. మన Bezawada Jathirathnalu new year celebrations ఇలా చేసుకున్నారు. ఇంకొంతమంది జాతిరత్నాలు అయితే ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా, అందుకనే వాళ్ళ దగ్గర నేను ఏం చేస్తున్నారో తెలుసుకోలేకపోయాను. అసలు మీరు ఎలా చేసుకుంటున్నారు ఈ న్యూ ఇయర్ని? కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అబ్బా సబ్స్క్రైబ్స్ అయితే చాలా మంది అంటే చాలా మంది రావాలి. మీ అందరికీ ఒకసారిగా happy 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 new year. Bye.
ఓయమ్మా, చాలా ఏ చిన్న సెకలు లేవురా నీలో.